TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
కల్కి భగవతి అమ్మా భగవాన్ పద్మావతి అమ్మవారి జన్మదినోత్సవం పురస్కరించుకుని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కల్కి భక్తులు నిర్వహిస్తున్న మాసోత్సవాల్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో గర్భిణీ స్త్రీలకు సీమంతం వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి ఆధ్వర్యంలో అమలాపురం రూరల్ పేరూరు ప్రభుత్వ హాస్పిటల్ నందు బుధవారం ఈ కార్యక్రమాన్ని జరిపారు. ఈ సందర్భంగా పదుల సంఖ్యలో విచ్చేసిన గర్భిణీ స్త్రీలకు పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పండ్లు, గోరింటాకు, తిలకం, స్వీట్స్ మరియు నూతన వస్త్రాలు అందించి సీమంతం వేడుక నిర్వహించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ భగవత్ సృష్టిలో మానవ జన్మ అత్యంత ఉన్నతమైనదని అన్నారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే శిశువు అన్ని విషయాలు ఆకలింపు చేసుకుంటుందని, ఉదాహరణకు ఛత్రపతి శివాజీ తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి చదివిన రామాయణం, భారతములను వినడం ద్వారా జన్మించిన తర్వాత ఉన్నత భావాలతో ఎదిగి మహారాజుగా గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందాడని పేర్కొన్నారు. గర్భిణీగా ఉన్న ప్రతి స్త్రీ పురాణాలు, ఇతిహాసాలు చదవడం వలన పుట్టే బిడ్డలు ఉన్నతులుగా ఎదుగుతారని వెల్లడించారు. అమ్మ భగవాన్ జన్మదినోత్సవం పురస్కరించుకుని సీమంతం వేడుకలు నిర్వహించడం తమకెంతో సంతోషం కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి సభ్యులు ప్రకాష్, లక్ష్మి, రాజ్యలక్ష్మి, వాసవి, జ్యోతి, రమాజ్యోతి, రాణి, యమున, వరలక్ష్మి, రామలక్ష్మి, అన్నపూర్ణ, శంకర్, పద్మావతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ. అందాల రాగిణి అమ్మమయమ్మ, అందాల రాగిణి అమ్మమయమ్మ, ఆనందాల భామిని అమ్మమయమ్మ, ఆనందాల భామిని అమ్మమయమ్మ.
సద్గుణాల సంపదే.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. ఈరోజు అమ్మ భగవాన్ శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి తరపున పేరూరు పేరూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం వేడుకలు చేశామండి. దీంట్లో చాలామంది పాల్గొన్నారు గర్భిణీ స్త్రీలు. వారందరికీ పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర, స్వీటు అన్నీ పంచామండి. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. అందరూ కూడా చాలా ఆనందం పడ్డారు. రేపు పుట్టబోయే పిల్లలకు మంచి ప్రోగ్రామింగ్ ఏర్పడాలని, పుట్టే ప్రతి తల్లికి ఆ బిడ్డే సంపద, ఆ సంపద మంచిగా మన వారు మంచిగా రావాలని, ఈరోజు వారి ఆనందపడాలని, తల్లి బిడ్డ ఆనందపడాలని సంకల్పంతో చేశాము. అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఈ హాస్పిటల్ యాజమాన్యం, అదేవిధంగా హాస్పిటల్ ఏఎన్ఎంలు అందరూ కూడా పూర్తిగా సహకరించి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి కృషి చేశారు. శ్రీ పరంజ్యోతి భగవతి జన్మదిన నెల సందర్భంగా ప్రతిరోజు కూడా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఇదే నిన్న గోశాల చేసాము, ఈరోజు మొన్న అన్నదానం చేసాము, గోశాల చేసాము, ఈరోజు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా అమ్మ భగవాన్ పరంజ్యోతి మానవ సేవ సమితి ద్వారా జరుగుతున్నవి. ధన్యవాదాలు.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.